ఏడాది ముగుస్తోంది. కాసేపట్లో కొత్త ఏడాది సంబరాలు మిన్నంటనున్నాయి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే రెండు వేల పదకొండులో యువతను, సంగీతాభిమానులను ఉర్రూతలూగించిన ఆటలు పాటలు ఎన్నో ఉన్నాయి. ఈ ఏడాది నిశ్శబ్ద సంచలనం కొలవెరిడి చిన్న పెద్ద ముసలి ముతక అన్న తేడా లేకుండా, భాషాభేదం అస్సలు లేకుండా అందరినీ విశేషంగా ఆకర్షించింది. కొలవరి పాటకు బట్లర్ ఇంగ్లీషే ప్రాణం పోసింది. ఆ విశేషమే ఈ పాట ఖ్యాతిని ఖండాంతరాలు దాటించింది. యూట్యూబ్ ప్రతిష్టాత్మక అవార్డు గెలుచుకుంది. కొలవరి కేవలం ధనుష్తో ఆగిపోకుండా దీనికి ఎన్నో పేరడీలు, మరెన్నో అనువాదాలు సంచలనమే సృష్టిస్తున్నాయి. ఎవరికి వారే తమ సందర్భానికి తగ్గట్లు అన్వయించుకుని ప్రయోగాలు చేసేస్తున్నారు.
Yo, boys, I am sing song, soup song, flop song.
Why this Kolaveri, Kolaveri, Kolaveri D? Why this Kolaveri, Kolaveri, Kolaveri D?
Kolaveri Di పాట దేశ యువతకు నిజంగానే వెర్రెక్కించింది. అంతగా ఫిదా అయిపోయారు పాటకు. పాట కేవలం ధనుష్తోనే ఆగిపోకుండా ఎన్నో పేరడీలు, మరెన్నో అనువాదాలు ఊపేస్తున్నాయి. పక్క దేశం పాకిస్తాన్లోనూ కొలవేరి కేక పుట్టించింది. అక్కడి ఔత్సాహికులు తమ దేశ ప్రజాస్వామ్య పాలనపై వ్యంగ్యాస్త్రాలు సంధించినట్లుగా ఉన్న వేర్ is democracy అనువాదాన్ని యూట్యూబ్లో పెట్టేశారు.
Where is democracy, democracy, democracy G? Corruption perfect. Where is democracy, democracy, democracy G? Ah, distance la sukoon, sukoon, bill amount tight. Where is democracy, democracy, democracy G?
Punjabi శైలి పాటలు మామూలుగానే అదిరిపోతాయి. ఇక వారి బాణీలో ఈ కొలవేరి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ధూమ్ధామే.
ਸੋਹਣਾ ਚਿਹਰਾ ਜਿਵੇਂ ਮੂਨ ਮੂਨ, ਰੰਗ ਤੇਰਾ ਦੁੱਧ ਵਾਈਟ, ਅੱਖਾਂ ਦਾ ਕੱਜਲਾ ਜੇ ਬਲੈਕ ਬਲੈਕ, ਹੋ ਗਿਆ ਦਿਲ ਸਾਡਾ flat. Why this Kolaveri, Kolaveri, Kolaveri di? Why this Kolaveri, Kolaveri, Kolaveri di?
हाँ सोहनी सोहनी देख कुड़ियां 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 नशे दियां पुड़ियां, दिल ते कर दियां टुकड़े टुकड़े, ए तां नोटां दे नाल जुड़ियां।
కొలవెరిని పరీక్షా కష్టాలకు అన్వయించుకుని ఆ సందర్భానికి తగ్గట్టు రూపొందించిన విధానం జనంలోకి చొచ్చుకెళ్లింది.
Why this exam very, exam very, very hard?
Rhythm correct.
Why this exam very, exam very, very hard? Why this exam very hard?
Oh, distance la friend, friend, friend mind sharp. Invigilator hot, hot, concentration divert.
Why this exam very, exam very, very hard?
Kolaveri female version కూడా అదుర్స్ అనిపించింది. జనానికి బాగా చేరువైంది.
Hand la glass, glass la scotch, eyes full of tear. Empty life, welcome, life reverse gear. Love, love, oh my lover, you showed me power. Cow, cow, holy cow, I want you here now. God, I am dying now.
ఇక కొలవెర్రి ఏ స్థాయికి చేరిందంటే బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, అలాగే విదేశాల్లోని జనసమ్మర్ద ప్రాంతాల్లోనూ ఆడిపాడేసుకుంటున్నారు. Hollywood comedy star Mister Bean యానిమేషన్ను కొలవెరి పాటకు అనుసంధానించారు. ఈ శైలి జనాన్ని ఆకట్టుకుంది. అలాగే జానీ డెప్ నటించిన the pirates of Caribbean సన్నివేశాలకు కొలవెరి పాటను అతికించారు. ఇలా కొలవెర్రి కారణంగా ఎన్నెన్నో ప్రయోగాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి.
Hand glass, glass na scotch, eyes full of tear, empty life, welcome, life reverse gear, love, love, oh my love.
ఇంతలా ప్రభంజనం సృష్టిస్తున్న కొలవెరి డి పాటపై బాలీవుడ్ తారలు నృత్యం చేసేందుకు ఏర్పాట్లు జరిగిపోయాయి. ఈ రాత్రి గానా బజానా కోసం యువత ఇదే పాటను సిద్ధం చేసుకున్నారు.
Cow, holy cow, I want you here now.
God, I am dying now. She's happy now. This is song for two boys. We don't have choice. Why this kolaveri, kolaveri, kolaveri? Why this kolaveri, kolaveri, kolaveri?